ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ రాజశ్యామలాయే నమః. ప్రియమైన భక్తులారా నమస్కారం. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నది శ్యామలాదేవి నవరాత్రులలో రోజు ఎలా పూజ చేయాలి. చాలా మంది భక్తులు అడుగుతుంటారు, శ్యామలాదేవి నవరాత్రులు పూజ చేస్తే చాలా శక్తి ఉంటుంది అంటారు, కానీ ఎలా చేయాలి, ఏ రోజు ఏం చేయాలి అని. అందుకే భక్తులారా, ఈ వీడియోలో నేను మీకు 9 రోజుల పూర్తి పూజా విధానం చాలా సులభంగా ఇంట్లో ఎవరైనా చేసుకోగలిగేలా వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఒక చిన్న నియమం కూడా మిస్ అయితే పూజ ఫలితం తగ్గిపోతుంది. అలా తగ్గకుండా ఉండాలి అనుకుంటే వీడియోని చివరి వరకు వినండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Main వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చితే ఉపయోగపడింది అనిపిస్తే ఈ వీడియోలో నేను చెప్పిన పాయింట్స్లో మీకు ఏది నచ్చినా కూడా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వరకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. శ్యామలాదేవి పూజ అంటే అత్యంత శుద్ధి అవసరం. పూజ ప్రారంభించే ముందు ఈ నియమాలు పాటించండి. ముఖ్యమైన నియమం, తెల్లవారుజామునే లేవాలి, స్నానం చేసి శుద్ధమైన బట్టలు ధరించాలి, పూజ చేసే సమయంలో మొబైల్ పక్కన పెట్టాలి, భక్తి పాటలు వినండి, మొబైల్లో కాలక్షేపం చేయకండి, అబద్ధం, కోపం, చెడు మాటలు దూరంగా ఉంచాలి. ఒక చిన్న దీపమైన 9 రోజుల పాటు వెలిగేలాగా వెలిగించగలిగితే చాలా మంచిది. ఇవి శ్యామలాదేవి పూజా నియమాలు. ఇంకా పూజా సామాగ్రి విషయానికి వస్తే భక్తులారా, ఇవి పెద్ద పెద్ద సామాగ్రి అవసరం లేదు. శ్యామలాదేవి ఫోటో లేదా విగ్రహం, పచ్చని లేదా ఆకుపచ్చ రంగులో పువ్వులు, నీలం రంగు లేదా తెలుపు రంగు పూలు కూడా ఇవి అందుబాటులో లేకపోతే మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో పూజ చేయవచ్చు. దీపారాధనకు నూనె లేదా నెయ్యి, అక్షింతలు, అగరబత్తీలు, పుస్తకం, శ్యామలాదేవి పూజా విధానం పుస్తకం ఉంటుంది కదా, జ్ఞాన సూచనకు వీణ చిత్రం, లేకపోతే పుస్తకం సరిపోతుంది. భక్తితో చేస్తే చిన్న సామాగ్రితోనే దేవి అనుగ్రహిస్తుంది. పెద్ద పెద్ద ఆడంబరాలేమీ అవసరం లేదు. పూజా విధానం మొదటి రోజు సంకల్పం చేయాలి. మొదటి రోజు పూజా మందిరంలో చేసే విధంగా అయితే మామూలుగా పూజ చేయవచ్చు. పీఠం వేసి చేసేటట్లయితే పీఠం వేసే దగ్గర పూజా స్థలాన్ని శుభ్రపరిచి ముగ్గు వేసి పీఠం వేసి దానిపైన క్లాత్ వేసి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి సంకల్పం చేయాలి మొదటి రోజున. మొదటి రోజు అత్యంత ముఖ్యమైనది. ఈ రోజు చేయాల్సింది దీపం వెలిగించాలి, దీపారాధన చేయాలి, శ్యామలాదేవి ఫోటో ముందు కూర్చోవాలి, కళ్ళు మూసుకొని సంకల్పం చెప్పాలి. ఓం రాజశ్యామలాదేవి, ఈ 9 రోజులు నేను శుద్ధ మనసుతో భక్తితో పూజ చేస్తాను, నా జీవితానికి సరి అయిన దారి చూపించు అని అమ్మవారికి సంకల్పం చెప్పాలి. ఈ రోజే ప్రత్యేకంగా మౌనం పాటిస్తే చాలా మంచిది. రెండవ రోజు మనసు శుద్ధి కోసం దీపారాధన చేయాలి. 11 సార్లు ఈ మంత్రం జపించాలి. ఓం శ్యామలాయే నమః ఈ మంత్రాన్ని 11 సార్లు ఈ రోజున జపించాలి. ఈ రోజు ఎక్కువగా మాట్లాడకుండా ఉండాలి. చెడు ఆలోచనలు వచ్చినా వెంటనే మంత్రం జపించాలి. మూడవ రోజు జ్ఞాన ఆరాధన.
శ్యామలాదేవి జ్ఞానదేవత. ఈరోజు పుస్తకానికి పూజ చేయాలి. చదువుతున్న విద్యార్థులు తప్పకుండా ఈరోజు పూజ చేయాలి. ఓం రాజశ్యామలాదేవి నాకు సద్బుద్ధిని ప్రసాదించు అని చెప్పాలి. ఈ రోజు చదవడం, వినడం ఎక్కువగా చేయాలి. నాలుగవ రోజు వాక్సిద్ధి కోసం పూజ చేస్తారు. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు. దీపం ముందు కూర్చొని 21 సార్లు ఈ మంత్రం జపించాలి. ఓం ఐం శ్యామలాయై నమః ఈ మంత్రాన్ని జపించాలి. అబద్ధం అస్సలు మాట్లాడకూడదు. ఈ రోజు మాటలకు చాలా జాగ్రత్త అవసరం. ఐదవ రోజు భయం తొలగించే పూజ. ఈ రోజు భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. దేవి ముందు కూర్చొని మనసులోని భయాలు అమ్మవారికి చెప్పాలి. అమ్మ, నా భయాలను తొలగించు అని అమ్మవారితో చెప్పాలి. ఈ రోజు అంతా పాజిటివ్గా ఉండాలి. ఈ రోజు మంచి మాటలు మాట్లాడడం, మంచి ఆలోచనలు చేయడం చేయాలి. ఐదవ రోజు పంచమి చాలా మంచిది, చాలా శక్తివంతమైనది కూడా. ఈ రోజు ఎంత వీలైతే అంత మంచి మాటలు మాట్లాడటానికి ప్రయత్నించండి. ఈ రోజు శ్యామల దండకం చదివితే చాలా మంచిది. ఈ 9 రోజుల్లో ఈ పంచమి రోజు చాలా విశేషంగా అమ్మవారికి పూజిస్తారు. ఈ ఐదవ రోజుకి చాలా శక్తి ఉంటుంది. ఇంకా ఆరవ రోజు పూజ కుటుంబ శాంతి కోసం. ఈ రోజు కుటుంబానికి అంకితం. ఇంట్లో అందరి పేర్లు మనసులో చెప్పాలి. కుటుంబ శాంతి కోసం ప్రార్థించాలి. చిన్న నైవేద్యం, పండ్లైనా సరిపోతాయి. ఏడవ రోజు కోరికల రోజు. ఈ రోజు నిజమైన కోరిక అడగాలి. ఒకే ఒక్క కోరిక, స్వార్థం లేకుండా, ఇతరులకు హాని తలపెట్టే కోరికలు కాకుండా ఉండాలి. ఓం శ్యామలాదేవి ప్రసిద్ధ ప్రసిద్ధ ఈ రోజు మంత్రం జపించాలి 5 సార్లు. ఎనిమిదవ రోజు పూజ కృతజ్ఞత. ఈ రోజు అడగడం కాదు, ధన్యవాదం చెప్పడం. దేవికి కృతజ్ఞత చెప్పాలి. జీవితంలో ఉన్న మంచి విషయాలు గుర్తు చేసుకోవాలి. తొమ్మిదవ రోజు పూజ సంపూర్ణ సమర్పణ. ఈ నవరాత్రులలో చివరి రోజు అత్యంత పవిత్రమైనది. దీపం ముందు కూర్చొని దేవికి పూర్తిగా మనసు అర్పించాలి. అమ్మా, నన్ను నీవే చూసుకో అని అమ్మవారిని ప్రార్థించాలి. ఈ రోజు వీలైతే అన్నదానం చేయండి. ఈ 9 రోజుల నవరాత్రి పూజలో చేయకూడని తప్పులు ఏమిటంటే, ఈ 9 రోజులు నవరాత్రి పూజలో చేయకూడని తప్పులు: పూజ మధ్యలో ఆపడం, అబద్ధాలు చెప్పడం, కోపం చూపించడం, దేవిని పరీక్షించడం, ఇలా ఈ తప్పులు అస్సలు చేయకూడదు. ఈ 9 రోజుల పూజ ఫలితాలు. ఈ 9 రోజుల పూజ చేయడం వలన ఈ 9 రోజులు నిజమైన భక్తితో చేస్తే మనసుకు శాంతి వస్తుంది, మాటలకు విలువ పెరుగుతుంది, కుటుంబ ఐక్యత మరియు ఆత్మవిశ్వాసం కలుగుతాయి. భక్తులారా, శ్యామలాదేవి నవరాత్రులు ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మన జీవితాన్ని సరిచేసుకునే అవకాశం. ఈ వీడియో మీకు ఉపయుక్తంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్యామలాదేవి అందరినీ దీవించుగాక. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఆగండి ఆగండి, వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఆగండి ఆగండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు Shyamala Devi navaratri గురించి ఏ వీడియో కావాలో కామెంట్ చేస్తే ఆ టాపిక్ పై వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.